అస్సలం వాలేకుమ్, నమస్తే, welcome to fish hunting tackles. అన్న ఈరోజు కొంత ట్రై చేస్తున్నా ఫిషింగ్ రాడ్తో కైట్ ఎగిరేయడం ఎట్లాను. అందరికీ happy Sankranti and happy Pongal మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. సో స్టార్ట్ చేద్దాం పతంగ ఎగిరేసుడు. ఇది ఓపెన్ చేసుకోవాలా, కష్టమవుతుంది, అయినా సరే ట్రై చేస్తా. ఎగురుతుంది. అరే పతంగి బద్దం చాలా బాగాలేదు, జాబ్ ఉంటుంది పతంగి. హాయ్ ఫ్రెండ్స్, పతంగ ఎగిరేసిన ఫిషింగ్ రాడ్ అంటే చేతితో ఎగిరేసిన తర్వాత ఇట్లా ఎగిరేస్తున్నా, భలే ఉంది. Super full time pass.
Teacher करे
పోతుంది.
अरे देखो उड़ा दो ना।
So once again wishing you the happy Sankranti మన యూట్యూబ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి. సో చాలా ఫన్ ఉంది ఇట్లా ఎగిరేయడం, ఫిషింగ్ రాడ్తో పతంగ ఎగిరేయడం.
चलो फिशिंग रॉड फिशिंग रॉड
ఓ భలే మజా వస్తుంది ఫ్రెండ్స్.
अब्बा हजार है हजार पतंग उनसे घिरे हुए हैं मामा अपन कभी भी।
ఏ మన గోల్ రా రావట్లే పాయింట్ పెయింట్ చేయడానికి అలా లాంగ్ ఉన్నది.
अभी इससे दो मिनट उधर एक कटाई ज्यादा। मामा मेरे से कंट्रोल नहीं हो सकता बीच बीच में। फास्ट फास्ट इस लपेट रूंगा।
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటంటే మళ్ళీ ఒక చిన్న క్లిప్ యాడ్ చేద్దాం అనుకుంటున్నా, మధ్యలో యాడ్ చేస్తా ఇది. సో నేను ఏదో టైం పాస్ కోసం ఫిషింగ్ రాడ్తో ఎగిరేస్తాను, ఎందుకంటే నాకు ఇక్కడ ఎక్కడ కూడా కరెంట్ వైర్స్ లేవు. సో మీరు ఎగిరేయకండి, ఇట్లా ట్రై కూడా చేయకండి ప్లీజ్, ఎందుకంటే ఇది కరెంట్ షార్ట్ వస్తుంది రాడ్ కాబట్టి మనకు. సో జాగ్రత్తగా ఎగిరేయండి. ఎవరైనా ఎగిరేయాలనుకున్నా ఇట్లా ట్రై చేయాలనుకున్నా ట్రై చేయొచ్చు, బాగానే ఉంది. కానీ కొంచెం కరెంట్ వైర్ని చూసుకుని జాగ్రత్తగా ఎగిరేయండి అన్న పతంగి, ఓకేనా? Thank you.
अरे
వాళ్ళు టైం పాస్ అవుతుంది, మస్తు అనిపిస్తుంది. చేపను గుంజినట్టు గుంజుతున్నాము. దీని వదులుతున్నా, పోతుంది, పోయింది.
अरे किती किती पण
मामा उधर इधर इन लोगों ने आए तो वापस क्या है थोड़ा उनको।
अरे मुझको दो ना।
అసినా అసినా అఫాన్ ఉండాలి.
अरे बहुत वेट है जी ये।
సో అందరికీ happy Sankranti friends. Please subscribe our fish hunting tackles channel. మీకు ఇక్కడ మన ఫిషింగ్ రాడ్స్, ఫిషింగ్ రీల్స్, అలాగే మీకు ఫిషింగ్ లైన్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. బిగినర్ నుంచి అడ్వాన్స్ లెవెల్ దాకా ఎవరైతే స్టార్టింగ్ స్టార్టింగ్ నేర్చుకుంటున్నారో వాళ్ళకు మరియు ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళందరికీ మన దగ్గర అన్ని ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయి.
मामा हैंडल प्लीज, हैंडल हैंडल। हवा गया, मेरे को नहीं आ रहा। हवा गया मामा, हवा गया, गए।
సో కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Happy Sankranti friends, thank you for watching.
मेरे से नहीं हो रहा हैंडल, गया हवा बिल्कुल नहीं है हवा।